హాయ్ అండి, ఇవి మా చెట్టుకు పూసిన మల్లెపూలు. నేను ముందు మా మల్లె చెట్టుల్ని గ్రూమింగ్ చేసుకున్నానండి. చక్కగా కట్ చేసేసుకుని ఆ తర్వాత ఆకు తూచుకున్నాను. ఎంత వాటర్ పోసినా ఇంత ఫ్లవరింగ్ అయితే రాలేదు. రీసెంట్ డేస్లో బాగా వానలు పడ్డాయి కదండి, ఆ వానలకైతే చాలా బాగా మొగ్గొచ్చింది. నేను ఇప్పుడు ఇప్పుడు పూసిన మల్లెపూలన్నీ సాయంత్రం ఐదున్నరకి కోచి చక్కగా మాల కట్టుకుని మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. స్మెల్ అయితే అద్భుతంగా వస్తుందండి. ఎంతైనా ఇంట్లో పూసిన పూలు పువ్వులేనండి. అంటే బయట మార్కెట్లో కొన్న వాటికన్నా మొగ్గు కూడా చాలా పెద్ద సైజు మొగ్గ, చాలా బాగా స్మెల్ వస్తుంది. నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు కూడా పూలు తెల్లగానే ఉంటున్నాయండి, మరీ వాడిపోవట్లేదు. మనం తీసేసే అంతలా స్మెల్ అయితే రూమ్ అంతా బాగా వస్తుందండి. పెట్టుకోవటం కన్నా వాటిని చక్కగా మాల కట్టి దేవుడికి పెట్టి పక్కన పెట్టుకుని వాటి స్మెల్ పీల్చుకోవటం బాగా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా ఉంది. రూమ్ కూడా బాగా రిఫ్రెష్ అవుతుంది. సో నేను మీతో కూడా ఇది షేర్ చేసుకుందామని చెప్పి ఈ వ్లాగ్ తీసానండి. యాక్చువల్లీ ఇవైతే ఎప్పుడూ మా చెట్టుకి పూస్తూనే ఉంటాయండి. అంటే ఇంత బాగా కాకపోయినా రోజు దేవుడికి పెడతానికి కనీసం అట్లీస్ట్ నాలుగు పూలైనా నాన్ సీజన్లో కూడా పూస్తూనే ఉంటాయి. అలాంటిది సీజన్ టైంలో ఎన్ని ఎన్ని పూలు పూసినాయి అండి. ఇది సెకండ్ టైం క్రాపింగ్ అండి. ఫస్ట్ టైం అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలేదు. నేను అనుకోవటం పోషక విలువలు సరిపోలేదేమోలే, మనకు తెలియదంత బాగా అని అనుకున్నాను. కానీ ఫస్ట్ కట్ చేస్తే మిస్టేకు, కట్ చేసిన తర్వాత వాటర్ పోస్తే ఓన్లీ చిగురే వచ్చింది. నెక్స్ట్ టైం నేను ఏం చేశానంటే ఆ వచ్చిన చిగురిని మళ్ళీ తూసేసాను, ఆకంతా తీసేసాను. అసలు నెక్స్ట్ వచ్చే ఫ్రెష్ ఆకు పువ్వులు ఎంత బాగా వచ్చిందండి. చూసారా మొగ్గ ఎంత బాగా ఉందో. నేను క్లియర్గా తీయలేకపోయానండి పూలు కోస్తూ. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో పూసిన పూలు అయితే. Thank you friends, please subscribe.